Hi hello, golden spark channel వివరాలు. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు తగ్గుతూ వస్తుంది. ఎంత తగ్గినా ప్రస్తుతం తులం లక్ష పెట్టాల్సిందే. తొంభై వేలు ఉన్న బంగారం లక్ష రూపాయలు దాటింది. ఆగస్టు ఇరవై తేదీన వివరాలు. హైదరాబాద్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము పదివేల పదిహేను రూపాయలు, ఎనిమిది గ్రాములు ఎనభై వేల నూట ఇరవై రూపాయలు, పది గ్రాములు లక్ష నూట యాభై రూపాయలు, వంద గ్రాములు పది లక్షల ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు. హైదరాబాద్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఒక గ్రాము తొమ్మిది వేల నూట ఎనభై రూపాయలు, ఎనిమిది గ్రాములు డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు, పది గ్రాములు తొంభై ఒక వేల ఎనిమిది వందలు, వంద గ్రాములు తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. హైదరాబాద్లో ఈరోజు పద్దెనిమిది క్యారెట్ల బంగారు ధర ఒక గ్రాము ఏడు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, ఎనిమిది గ్రాములు అరవై వేల నాలుగు వందల నలభై రూపాయలు, పది గ్రాములు డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, వంద గ్రాములు ఏడు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల రూపాయలు. హైదరాబాద్లో వెండి ఒక గ్రాము నూట ఇరవై ఐదు రూపాయలు తొంభై పైసలు, కేజీ లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. హైదరాబాద్లో ప్లాటినం ఒక గ్రాము మూడు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు, పది గ్రాములు ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు. ఇవి ఆగస్టు ఇరవైవ తేదీన బంగారం వివరాలు. Golden spark ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.